యాదయ్య సార్, మీకు ఏమి ఏ విధంగా ఆ, ఎలా నష్టాలు?
పూర్తిగా మాకు వానాకాలం సహకరించలే, అన్ని సంవత్సరాలు. తర్వాత మాకు ప్రభుత్వం ఈ ఫారెస్ట్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడుతున్నారు. ఇక్కడ మనకు తెలంగాణ ప్రభుత్వం మన కాంగ్రెస్ కావాలని కాంగ్రెస్ చాలా పోరాటం చేసి కాంగ్రెస్ ప్రభుత్వం మన ముఖ్యమంత్రి కానీ ఎమ్మెల్యేలు కానీ గెలిపించుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న చిన్న ఒకటి చిన్న చిన్న గ్రామ పంచాయతీ నుంచి ఒక తొత్తులు తయారయ్యి ఆ రాజగోపాల్ రెడ్డి సార్కు ఉన్నది లేని చెప్పడం జరుగుతుంది. అంతా ఉన్న రాజకీయం ఉంటే మామూలుగా కొంచెం ఓపిక ఉండాలి. తీసుకో ఒక దేవుని రాజకీయం చేస్తున్నాడు. అంతా ఒక వీడియో గ్రామ పంచాయతీని డెవలప్ చేయని దేవుని ఏం డెవలప్ చేస్తాడో ఆయన ఏమో మాకేం తెలియదు. ఆ దేవుని అక్కడ కలిగిస్తే ఆయన ఇక్కడ నీళ్ళు లేవు.
ఎవరు చేస్తున్నారు?
ఇక్కడ ఉన్న లోకల్ నాయకుడు ఒకడే ఒక ఒక నాయకుని సర్పంచ్ చేసిండు, సర్పంచ్ కూడా అయిపోయింది.
లోకల్లో ఎవరు ఆయన? ఆయన పేరు?
అవి ఉండు వాని పేరు మనకేం పడుతుందో అది మనకు అవసరం లేదు. ఆ దేవుని కెలిగించుకుంటారు. ప్రత్యేకంగా వాళ్ళే చెప్తున్నారు ఫారెస్ట్ వాళ్ళు, మీ తండ సర్పంచ్ మాకు వద్దని చెప్తుండు, బోరు అక్కడ ఏనియకూడని చెప్తుండు అని అంటుర్రు. ఈ స్థానంలో మాకు దేవుని కాడ బోరేస్తుంటే పట్టుకపో బండిని ఫోన్ చేసి పిలిపించి పట్టుకపోయారు, వెలగొట్టారు బండిని. ఇక్కడ సుక్క నీళ్ళు లేవు. దేవుని కాడ కనీసం కాళ్ళు కడుక్కుందామన్నా ముఖం కడుక్కుందామన్నా పంతులు కూడా కనీసం ఇక్కడ సుక్క నీళ్ళు లేకుండా అయిపోతుంది పరిస్థితి. దీన్ని ఏం చేయాలి? ఫారెస్ట్ అట్ట మళ్ళీ అంటే మీరు లెటర్ పెట్టుకున్నాను, లెటర్ కూడా పెట్టినాం. ఆ లెటర్ని మళ్ళీ తిరగ చేసారు.
బోరు ఫుల్ వేసారా?
వేసినాం అక్కడ సగం వంద ఫీట్లు ఏమైనా వచ్చి బండిని ఆపి ఎలా కొట్టేసారు.
నీళ్ళు ప నీళ్ళు పడ్డాయా? ఆహా.
మళ్ళీ మాకు బోర్ కావాలంటే లెటర్ పెట్టుకుంటే లెటర్ పెట్టినాం. ఇది మొత్తం ఫారెస్ట్ అంటారు. ఇది ఫారెస్ట్ కాదు, మాకు పట్ట ఆన్లైన్లో ఉంది. ఇది డైరెక్ట్ ధరణిలో చూపిస్తుంది, ఆన్లైన్లో అంతా పేరు వస్తుంది. పట్టా సర్టిఫికేట్ పంతొమ్మిది వందల యాభై రెండులో పట్టా సర్టిఫికేట్ ఇచ్చిండు, సర్వే చేసిండు. మాకు అది కాదు, మీకు వచ్చేటప్పుడు వేసుకోరు, మాకేముంటుంది. కానీ వేరే వాళ్ళు చేస్తారు, వేరే వాళ్ళు చేస్తారు, వాళ్ళు చేస్తారు. మళ్ళీ అట్లా అంటాడు, పక్కోళ్ళు ఎలిగేషన్ పెడతారు. మేమేం చేయాలంటే పక్కోళ్ళు ఎలిగేషన్ పెడితే వచ్చి ఉండు, చూడు, డ్యూటీ చేయి, వద్దంటలేము మేము. ఎన్నో అడవిలో చెట్లన్నీ అయితే వేస్తున్నాం, మా కబ్జాలో మేము వేసుకుంటే మీరు వద్దంటారు. ఒక దేవుడు మీకు లెక్క లేదు, ఒక రైతులు లెక్క లేదు. అసలు మీరు తినేది అన్నమే కా, మేము ఏమన్నా తప్పు చేస్తున్నామా, లేకుంటే ఏమన్నా పెద్దగా ఏమన్నా ఎంచారు గిట్ట పెడుతున్నామా, లేకపోతే ఉష్క రాపిడి చేస్తున్నాం? మేము చేసేది వ్యవసాయంగా దున్ని పంట పండిస్తున్నాం.
భూమి
పంట పండించే భూమిని మీరు ఇట్లా ఆపి, బోర్రను ఆపి, కరెంటును ఆపి, అన్ని ఇబ్బందులు పెట్టి కోర్టుల పేరు కేసుల పేరు పెడుతున్నారు.
భువనగిరి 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 దాని గురించి.
భువనగిరికి పోయినాం, భువనగిరికి పోయి ఆ డిఏపీని కూడా కలిసినాం. డిఏపీ కలిస్తే మీ ఉందా అంతా ఉంది, ఎలిగేషన్ బాగా పెడతారు, మీ మీద పోకర్స్ పెడతారు అంటే పోకర్స్ మేము కానీ దొంగలమా లంగలమా లేకపోతే ఓ నక్సలైట్లమా ఏందో మాకు అర్థమవుతలేవు. అన్ని పేపర్లు ఉన్నాయి, పేపర్లు ఉన్నా కానీ ఆ పేపర్లు చూసి కూడా పోయి అరెస్ట్ చేసి అటువంటి కేసులు పెట్టారు.
అంటే మిమ్మల్ని మిమ్మల్ని లేపుకుపోయారా నైటు?
లేకపోనే అటువంటి కేసులు పెట్టారు.
ఆహా.
ఇగో ఇటువంటి నోటీసులు పంపుతారు,
ఉంటా చెప్పు.
ఇటువంటి నోటీసులు పంపుతారు. అసలు ఒక్కటి క్వాలిటీ ఉండదు అది. వాళ్ళు పెట్టే కేసులకు ఏమో అది సంబంధం లేకుండా. ఇగో మాకు అన్ని కోర్టు ఆర్డర్లు కూడా ఉన్నాయి.
ఉమ్. ఇంతమందికి తెచ్చుకోరా మీరు కోటాడు?
ఇగో మాకు భూమి అన్ని రిటైర్గా మాకు అన్ని సర్టిఫికెట్లు ఉన్నాయి. మాకేం తప్పుడు వేయలేదు, డైరెక్ట్ సర్టిఫికెట్లు ఇచ్చారు. ప్రత్యేకం ఇగో అందరి పేర్లు తలా ఒక నాలుగు ఎకరాలు ఐదు ఎకరాలు మా కుటుంబంగా. ఇగో నక్ష కూడా ఉంది, రికార్డ్.
ఇప్పుడు ఏమనుకుంటున్నావు అన్నాడు.
ఇప్పుడు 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 మీకు ఏ విధంగా ఇప్పుడు ఎట్లా ప్రభుత్వం నుంచి మీరు ఏం కోరుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలి. ఇప్పుడు
ప్రభుత్వం ఇప్పుడు ఏం చేయాలి?
ప్రభుత్వం నుంచి మాకు కొత్త పాస్బుక్లు కావాలి. ఇప్పుడు ప్రస్తుతానికి ఇది
ఉమ్. మీ- మీకు మీకు ఎలా చేస్తే న్యాయం అవుతుంది?
మాకు సర్వే చేసి కొత్త పాస్బుక్లు ఇచ్చి ఆ ఫారెస్ట్ వాళ్ళు మా జోలికి రాకుండా చేస్తే మేము అంతే, మా బతుకులు మేము బతుకుతాం. ఇగో ఈ ఈ లెటర్ పెట్టినాం, ఈ లెటర్ తీసుకున్నారు.
ఉమ్.
ఐదు రోజుల తర్వాత మళ్ళీ కాదంటారు. కాదని కూడా క్లియర్గా చెప్తలేరు. ఆలోచిస్తాం, ఆలోచించాక సచ్చిందాక ఆలోచిస్తారా? ఎప్పుడు ఆలోచిస్తారు? మా పానాలు పోయినాక ఆలోచిస్తారా?
ఉమ్.
పోస్ట్ మార్టంకి ఆలోచిస్తారా? ఏం అర్థం అవుతలేదు. ఇగో చూడు, ఈ బోర్ వేస్తే ఇగో బోర్ బండి మీద ఆయన కేసు పెట్టిండు, బోర్ బండి మీద ఇక్కడ రైతు మీద.
ఉమ్.
ఇగో ఇది
ఇక్కడ బోరు ఇప్పుడు బో- దే దేవుని స్థలం కోసమే కదా వేసింది బోరు.
ఒక్క బ ఆ దేవుని గురించి ఇక్కడ ప్రత్యేకంగా నీళ్ళు లేవు ప్రస్తుతానికి, సుక్క నీళ్ళు లేవు ఇక్కడ.
నీళ్ళు లేవు.
ఏడ ఉన్న అప్పుడు మా వ్యవసాయానికి వాడుకునే బోర్లు అప్పుడు పోసేది, కాలం లేక ఎండిపోయినాయి
అవి కాలం లేవా? ఈ నీళ్ళు వానలు పడక ఎండిపోయినాయి మొత్తం.
ఎండిపోయినాయి. ఇగో ఇది సో కొంత పవర్ కరెంటు ట్రాన్స్ఫర్ అని తీసేద్దామని ఈ లెటర్ పెట్టాడు. ఇన్ని లెటర్ పెట్టి ఇవన్నీ అవే. ప్రత్యేక మాకు గవర్నమెంట్ నుంచి శాంక్షన్ చేస్తూనే వచ్చింది, మేము సొంత తయారు చేసుకోలేగా. ఇప్పుడు ప్రత్యేక ఇప్పుడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి రైతులకు న్యాయం చేస్తా అంటారు. సరే మంచి ఉంది, కానీ మాకు న్యాయం చేసి మాకు బోర్లు పర్మిషన్ ఇవ్వాలి.
మీకు మీకు ఇప్పుడు ఏం చేస్తే న్యాయం అవుతున్నారు? మీకు ఏం జరగాలి?
మాకు లీ బోర్లు ఇస్తే సార్, మాకు బోర్లు ఏమి చేయకుండా మనకు సాయం చేస్తే సరిపోతుంది.
భూమి
భూమి పట్టాలు ఇవ్వాలి మాకు ఫస్ట్. మేము కొత్తగా అడుగుతలేము, ఉన్న పాత బుక్కుల ప్రకారం మాకు సర్వే చేసి పట్టాలు ఇవ్వాలి. సర్వే అయింది, అంతా అయింది, ఎంక్వైరీ చేయి. మేము కరెక్ట్ కబ్జాలు ఉన్నాం, పంట చేసుకుంటున్నాం. ఇప్పుడు ప్రస్తుతానికి సుక్క నీళ్ళు లేవు. ఇప్పుడు మా నాయన ఎప్పుడు ఈయనే ఉంటాడు. మేము ఇది మూడు నాలుగు కుటుంబాలు ఈయనే ఉంటాం. రెండు ఆవులు ఉన్నాయి, ఆ మేకలు ఉన్నాయి, ఏ ఉన్నాయి సుక్క నీళ్ళు లేవు. ఇప్పుడు
భూమి భూమి ఇచ్చే ఈ పంట పొలాలకు సాగు చేసుకుంటేందుకు మాకు బోర్ వేసే అవకాశం, బోర్ వేసుకుంటే మాకు అవకాశం కల్పించాలి.
కరెంట్ సాక్ష్యాలు అన్నీ ఉన్నాయి, పాత పొలం మొత్తం అంతా చేసింది, తుఫాను కూడా ఎండిపోతుంది. ఇట్లా మాకు ప్రస్తుతం ఇప్పుడు మా కొత్త పాస్బుక్లు సర్వే కావాలి.
ఇదే
ఇదే మొత్తం లేవు, మొత్తం సుక్క నీళ్ళే కూడా తాగుతానికి ఎక్కడ కూడా లేవు. ఇక్కడ ఒక కిలోమీటర్ దూరం ఏడ నీళ్ళు ఎక్కడ బతకాలి? మాకు సర్వే కొత్త పాస్బుక్లు కావాలి. కొత్త పాస్బుక్లు ఆ ఫారెస్ట్ వాళ్ళు మా జోలికి రాకుండా వాళ్ళు ఒక జర న్యాయం చేయాలి ముఖ్యమంత్రి అని కోరుకుంటున్నాం. అన్ని పేర్లు వెళ్తున్నాయి, ధరల పేర్లు వెళ్తున్నాయి. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఫోటో వస్తుంది ధరల, మా ఆన్లైన్లో కొడితే అన్ని వస్తున్నాయి. కానీ కొత్త పాస్బుక్ ఎందుకు వస్తలేదు మాకు? వాళ్ళు ఏమంటారు, నీ కొత్త పాస్బుక్ వచ్చిందా నీకు రైతు
మీరు.